హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి సింగపూర్ నుంచి వస్తున్నాడు. అంటే స్టడీస్ కోసమని సంవత్సరం ముందే వెళ్ళాడనమాట. అక్కడ స్టడీస్ పూర్తి చేసుకుని ఇంకా వస్తున్నాడు ఇండియాకి. నేను మా చిన్న అబ్బాయి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. మా వారు, మాది హోటల్ అని చెప్పాను కదా, అందుకని ఈరోజు హోటల్ పెట్టేసి ఇంకా మా వారు నేను వెళ్తున్నాం అనమాట. ఉదయాన్నే కూరలు అన్నీ చేసి సర్దిచ్చేసి ఇంక నేను బయలుదేరేసాను. ఎప్పుడైనా సరే హోటల్ అన్నాక ఆ పనులు ఈ పనులు, అంటే ఎక్కడికైనా పోవాలన్నా కూడా హోటల్ ఉంది కాబట్టి ఎక్కడికి పోలేము. ఒకరు అక్కడ ఉంటే ఒకరు ఇంకా ఎంత అవసరమైనా సరే ఇంకా ఒకరు వెళ్ళాల్సిందేను. అందుకని ఇంకా మా వారు హోటల్ పెట్టారు. ఇంకా మా అబ్బాయి కోసం నేను మా చిన్న అబ్బాయి వెళ్తున్నాము. పోయే దారిలో ఇక్కడ ఒక మసీదు ఉంటుందన్నమాట. అక్కడ ఏమి కోరుకున్నా సరే ప్రతిదీ నెరవేరుస్తారు ఆ స్వామి. మాకైతే అంటే హైవే పక్కన అనమాట. ఏం కోరుకున్నా కూడా మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే మా అబ్బాయి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడే టెంకాయ కొబ్బరికాయ కొట్టుకొని అవును వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళేటప్పుడే దర్శనం చేసుకుంటున్నాము. చూడండి, హైవే పక్కన అక్కడ మస్తాన్ స్వామి ఏమి కోరుకున్నా సరే మొత్తం అసలు మనకి ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, వ్యాపారం బాగుంటుంది, ఏం కోరుకున్నా కూడా అన్నీ నెరవేరుస్తారు. అక్కడ ముందు కదా ఆమెకి వారం వారం కూడా దేవుడు పూనుతారనమాట. ఏదైనా సరే మన ఇంట్లో ఏదైనా కలతలున్నా మొత్తం చెప్తుంది. అసలు ఒక్కసారి చూసామంటే, నేను చూశాను కాబట్టి నాకు తెలుసండి. అసలు ఇంకెందుకులేండి అసలు చెప్పడం, ఆ స్వామివారు సాక్షాత్తు అక్కడే ఉన్నారనిపిస్తుంది మాకు. తర్వాత ఏమో ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరేసాము. ఇంకా మెడ్రాస్కి వచ్చేసామండి. చెన్నై ఎయిర్పోర్ట్కి అనమాట మేము పోయేది. ఇంకా చెన్నైకి వచ్చేసాము. అస్సలు చెన్నైకి వచ్చేసరికి అంటే మా అబ్బాయిని వదిలిపెట్టే రోజు మా వారు అందరం వెళ్ళాం కదా, ఆ రోజైతే నేను ఎంతో బాధతో కూడా వెళ్ళాను అనమాట. ఈ రోజైతే నా సంతోషానికి అవధులే లేవండి అసలు. చూడండి, ఇంకా మా అబ్బాయి వచ్చేసి ఇంకా అక్కడికి వచ్చేస్తున్నాడు. ఇంకా మా అబ్బాయి తీసుకొని ఇంకా రావడానికి ఇంకా వెళ్ళేసాము. నాకైతే చిన్న ఆనందం కాదు, సంవత్సరం రోజులు చూడకుండా ఇదే ఫస్ట్ టైం చూసేసరికి నాకు ఆనందానికి అవధులే లేవండి అసలు. స్టడీస్ కోసం ఇంకా తప్పదు కదా, ఇంకా వాళ్ళు ఏం చదువుకోవాలన్నా కూడా మాకు చదువు లేదండి. మా వారికి కానీ నేను కానీ కొంచెం కొంచెం చదువుకున్నాం అనమాట. మేము మా వారికేమో చదువుకున్న వాళ్ళ చదువు అంటే అసలు ఎంతో ఇష్టం మా వారికి. ఆయన ఎంత కష్టపడైనా సరే మా పిల్లలకు కానీ ఎవరైనా చదువుకుంటున్నా కూడా వాళ్ళన్నా కూడా మా వారికి చాలా ఇష్టం.
చదువు అంటే అసలు అంత ప్రాణం అనమాట. మా వారికి మా అత్తమాళ్ళు వాళ్ళు అంటే చదివించేదానికి అప్పట్లో అట్లా లేదండి. అందుకని మా వారికి చాలా చదువు అంటే ప్రాణం అనమాట, అంత ఇష్టంగా ఉంటారు. తర్వాత ఇంకా బయలుదేరేసి వస్తున్నప్పుడు ఇక్కడ చెంగాళమ్మ గుడి అండి, సూళ్లూరుపేట చెంగాళమ్మ. అస్సలు అమ్మవారు మీరందరికీ తెలిసే ఉంటుంది కదా. అమ్మవారికి కూడా ఏది మనము తలుచుకున్నా సరే మన ఇంటికి వచ్చేసరికి మనకి నెరవేరుస్తుంది, అంత సత్యం గల్లామి. వెళ్ళేటప్పుడు పోయినసారి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇప్పుడు ఇంకా మా అబ్బాయి వచ్చేసారు కదా, అందుకని ఇంకా దర్శనం చేసుకొని ఇంక బయలుదేరదామనేసి ఇంక వచ్చేసాము. తర్వాత ఏమో ఇంకా ఇక్కడికి కూడా అనమాట, మసీద్ దగ్గరకు కూడా ఉదయాన్నే వెళ్తూ ఉన్నప్పుడు నేను వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాను. తర్వాత మా అబ్బాయి వచ్చిన తర్వాత కూడా మా అబ్బాయి తీసుకొని ఇంకా అమ్మవారి కాడ ఆమె ఆశీర్వాదం అంటే అట్లా చేసిందంటే మనకి ఎన్ని నొప్పులున్నా సరే ఆ నెమలికలతో ఇట్లా అన్నారంటే నొప్పులు కూడా పోతాయండి అసలు. ఎప్పుడైనా సరే మీకు ఎక్కడైనా దర్గాలో ఇట్లా చేస్తున్నప్పుడు మీరు తప్పనిసరిగా చేయించుకోండి. మనకి ఎన్ని ఇష్టున్న దృష్టి ఎక్కువ ఉన్నా సరే ఇట్లా చేశారంటే వెంటనే తగ్గిపోతుంది. తర్వాత దర్శనం చేసేసుకొని ఇంకా భోజనం టైం అయ్యేసరికి ఇంకా భోజనానికి వెళ్ళిపోతున్నాము. ఈరోజు పార్టీ అంతా మా పెద్ద అబ్బాయిది అనమాట. ఇంకా మా అబ్బాయి ఇంకా నేనే పెడతాను ఫుడ్ ఖర్చు అని చెప్పేసి అన్నారు. వద్దులే అనేసి పర్స్ తీసుకుంటే వద్దు అని అంటున్నారు అనమాట. చూడండి, అదే నవ్వుకుంటా అన్నాము. అంతలేకే మన కళ్ళ ముందరే చిన్నపిల్లలు మనకి ఫుడ్ తినిపించే అంత వాళ్ళు అయిపోతున్నారు. రోజులు అట్లా గడిచిపోతూ ఉన్నాయి. తర్వాత ఏమో chicken biryani, mutton biryani, fish biryani, prawns biryani, chicken fry, leg piece ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇదండి ప్రాన్స్ బిర్యానీ, మటన్ బిర్యానీ అనమాట. అంటే మా చిన్న అబ్బాయికి ప్రాన్స్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. నాకు మటన్ బిర్యానీ తీసుకొచ్చారనమాట. నాకు కూడా మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. మా అబ్బాయికి, పెద్ద అబ్బాయికి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అట్లా తెచ్చేసాము. తర్వాత లాస్ట్లో సోంపిస్తారు కదా, భలే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. Thank you.